నమస్కారం. ఇవాళ మన టెర్రస్ గార్డెన్ చూడటానికి యూనివర్సల్ గార్డెన్ నుంచి అడ్మిన్ గారు రిహానా గారు అయితే మన ఇంటికి అయితే గార్డెన్ చూడటానికి అయితే వస్తున్నారు. ఇప్పుడు ఆవిడకైతే welcome చెప్తారు.
హాయ్ అండి.
హాయ్ అండి.
హాయ్ అండి, బాగున్నారా? హాయ్ అండి సుజాత గారు.
హాయ్ అండి.
అడ్మిన్ అడ్మిన్ రిహానా గారండి. ఇవాళ మన టెర్రస్ గార్డెన్ చూడటానికి అయితే మన ఇంటికి అయితే వచ్చేసారు.
హాయ్ వ్యూవర్స్, అందరికి నమస్తే అండి. నా పేరు రెహానా బేగం, నేను యూనివర్సల్ గార్డెన్ గ్రూప్ అడ్మిన్ అండి. సో ఇవాళ అయితే సుజాత రాజ్ గార్డెన్ చూడటానికి వచ్చాను గారు. మరి సుజాత గారిని అడిగేసి వాళ్ళు ఎన్ని మొక్కలు, ఎన్ని రకాల మొక్కలు పెంచుతున్నారు, ఎన్ని వెరైటీస్ ఉన్నాయో అన్ని తెలిసేసుకుందాం. ఓకేనా? పదండి మరి. హాయ్ సుజాత గారు, నమస్తే అండి, బాగున్నారా?
హాయ్ అండి. నమస్తే అండి. ఆ!
ఆ, మీకోసం మీకు చిన్న గిఫ్ట్.
అయ్యో! ఎందుకండి ఇవన్నీ?
ఆ, మీరు నల్లేరు కావాలన్నారు కదా, ఇదిగో ఇది నల్లేరు మీకోసం.
అవునండి. ఓకే.
ఇది నాలుగు పలకలదండి, పచ్చడి చేయొచ్చు.
హ్మ్.
తర్వాత అట్టు పిండిలో, ఇడ్లీ పిండిలో కూడా నల్లేరు వాడుతున్నారు.
ఓకే.
ఆ ఇది వన్ కైండ్ ఆఫ్ ఫ్రూట్ అని మీ దగ్గర లేదు కదా?
ఉందండి.
ఉందా?
హ్మ్.
ఉందా? ఇది బుషీగా వస్తుందండి బాగానే.
హ్మ్. అవును.
సరే, ఇది హ్యాంగింగ్ వెరైటీస్ కావాలి మేడం అన్నారు కదా, Hanging varieties.
హ్మ్.
తర్వాత ఇది వచ్చేసి డెవిల్స్ బోన్ ప్లాంట్ అంటారండి.
హ్మ్.
చాలా బుషీగా వస్తుంది. ఆ చూడండి గార్డెనర్స్, ఇదైతే స్టెమ్ పెడితే రూట్స్ వచ్చేస్తాయండి. స్టెమ్ ప్రొపగేట్ చేశాను.
ఓకే. ఇది లేదండి.
డెవిల్స్ బోన్ ప్లాంట్ అంటారు. ఇది వచ్చేసి బుషీగా అంటే ఆక్సిజన్ ఇస్తుంది అనమాట ఈ ప్లాంట్.
ఓకే. హుహు.
సో ఇది తెలుసు కదా మీకు, పర్పుల్ ప్లాంట్స్.
హ్మ్.
ఇది మీరు నాకు కావాలి కనకాంబర అన్నారు, ఎల్లో కనకాంబర సుజాత గారి కోసం. ఇది స్టెమ్ తెచ్చాను, మీరు పెట్టండి.
Thank you.
తర్వాత ఇది కూడా హ్యాంగింగ్ వెరైటీస్ లోనే ఈ ఆకు పెట్టి వచ్చిందండి, ఇస్తాను.
హ్మ్. ఓకే అండి.
ఇంకా చిన్న చిన్నవి దీంట్లో చాలానే ఉన్నాయి మీకోసం. ఆ టమాటో సాప్లింగ్స్ కూడా కవర్ పెట్టి తెచ్చాను.
ఓకే.
టమాటో సాప్లింగ్స్ ఉన్నాయి దీంట్లో, కొంచెం వాటర్ లో పెట్టండి, ఓకేనా?
ఓకే. హ్మ్. హ్మ్.
మదర్ ఆఫ్ థౌజండ్ వాళ్ళ ఇది.
హ్మ్. ఉందండి, పెట్టాను.
దీని నిండా చెట్లు వచ్చేస్తాయి. దీని తర్వాత వాటర్ లో ఇలా పెట్టుకోండి, రూట్స్
హ్మ్. హ్మ్. దానిలో పెట్టు.
బాగుస్తుంది, ఓకేనా? ఇవి తెచ్చాను.
Okay.
ఇంకా సీడ్స్ వెరైటీస్ లో అయితే, సీడ్ వెరైటీలో అయితే బెండ, పొట్లకాయ, తర్వాత వింగ్డ్ బీన్స్, చిల్లీస్ లో two types chillies, long variety, short variety. చిల్లీనే తీసుకొచ్చాను అనమాట, చిల్లీసే. ఓకే, దీంట్లోనే కావాల్సిన సీడ్స్. ఇంకా చిక్కుడు, గింజ చిక్కుడులో షార్ట్ వెరైటీ, లాంగ్ వెరైటీ తెచ్చాను. Apple pear, sweet apple pear తెచ్చాను. ఇంకోటి ఏంటంటే ఆ గోంగూర సీడ్స్ కూడా ఉన్నాయి వీటిలో. ఇంకా హనీ డ్యూ మీరు వినే ఉంటారు, ఎల్లో గోల్డెన్ హనీ డ్యూ అని ఫ్రూట్ ఉంటుంది. ఆ హనీ డ్యూ సీడ్స్ కూడా ఇందులో ఉన్నాయి. ఇంకా చిల్లీస్ వెరైటీస్ కావాలన్నారు తెచ్చాను. చుక్కకూర, పాలకూర కూడా ఉన్నాయి ఇందులో. కొన్ని ఫ్లవర్ సీడ్స్ కూడా ఉన్నాయి, ఓకేనా? కాకరలో రెండు వెరైటీస్. ఈ సీడ్స్ సుజాత గారికి గిఫ్ట్ తీసుకొచ్చాను అనమాట. సుజాత గారు
Thank you. హ్మ్.
Thank you.
చూసారు కదా, రిహానా గారు వస్తూనే మన కోసం మన గార్డెన్ విజిట్ చేయడానికి వస్తూ మనకి చాలా వెరైటీస్ ఆఫ్ ప్లాంట్స్ అయితే గిఫ్ట్ గా అయితే తీసుకొని వచ్చారు. దానికోసం thank you so much అండి.
Thank you అండి, thank you so much మీకు కూడా. సరే, ఇప్పుడు మొక్కలు చూసేద్దామా? చలో. ఈవెంట్ అండి సుజాత గారు,
ఇది వచ్చేసి షో ప్లాంట్ అండి, క్రోటన్.
జూమ్ చేయండి ప్లాంట్. ఓకే
ఇది ఓన్లీ వాటర్లోనే, రూట్స్ లేకపోయినా పర్వాలేదు, చిన్న కొమ్మ పెట్టినా కానీ వస్తుంది.
ఓకే, వస్తుంది, బాగుంది.
ఇది వచ్చేసి వన్ ఆఫ్ టైప్ క్రోటన్.
క్రోటన్ టైప్
ఇది మనీ ప్లాంట్ అండి. మనీ ప్లాంట్లో వచ్చేసి మనకి ఫోర్ ఫైవ్ ఉంటుంది. ఇది ఒకటి ఇలా అల్లిచ్చానండి.
షోగా ఇటు వచ్చేటట్టు.
నెక్స్ట్ ఇది వచ్చేసేమో మనకి వైద్యకానికి పనికి వస్తుందండి,
ఓకే, మెడిసినల్ ప్లాంట్ ఇది.
మెడిసినల్ ప్లాంట్. ఇది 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 అవుతుంది.
ఇదైతే చాలా హైట్ అయింది.
ఇది మెడిసినల్ ప్లాంట్ అండి. ఇది మనం వాటర్లో మరిగించుకొని తాగితే మన హెల్త్కి మంచిది.
ఓకే,
మొన్ననే తెప్పించి పెట్టాము. ఇది వచ్చేసి ఒక క్రోటన్ అండి, రీసెంట్గానే పెట్టాను,
అది కొంచెంగా ఉంటుంది అన్నమాట.
వస్తుంది.
పూజ చేస్తూ ఉంటారు కదా.
డైలీ నిత్యం పూజ. ఇది వచ్చేసి లోటస్లో ఒక రకం అన్నారండి, బాగా గ్రోత్గా వస్తుంది చెట్టు, బాగుంటుంది. క్రోటన్ అండి, టూ రకాలు పెట్టాను.
ఓకే,
ఇది ఒక మనీ ప్లాంట్, ఇది ఒకటి క్రోటనే అండి, ఆ వెరైటీ.
కొంచెం వెరైటీగా ఉంది.
ఇది ఒక క్రోటన్, ఇది ఒక క్రోటన్.
హ్యాంగింగ్ నేను తెచ్చిచ్చాను కదా,
అవునండి, ఇది ఒక క్రోటన్.
టర్టల్ వైట్ హ్యాంగింగ్ హార్ట్స్ ఇది ఉంది, మదర్ ఆఫ్ ఉంది అన్నమాట.
అవునవును,
ఇది పెద్ద ఆకు ఉంది కదా లోపల, అది ఇదే.
అవును. ఇది ఇది ఒకటి కాదు కదా,
ఇది ఇది వేరే వేరే.
చిన్నవి పాట్స్ లో పెట్టాను అనమాట.
డబ్బాలు కూడా వదలలేదు, పెరుగు డబ్బాలు చూసారా ఫ్రెండ్స్? పెరుగు డబ్బాలు.
మనకి వేస్ట్ అయ్యేది ఏం లేదండి, చిన్న ప్లాస్టిక్ ఉన్నా కానీ ఏదో ఒక క్రోటానికి యూజ్ అవుతుంది.
అవును, వేసుకోవచ్చు చక్కగా.
జగదీష్ గారు
జగదీష్ గారు ఇచ్చారండి.
ఓకే,
ఇది వచ్చేసి
ముల్లంగి.
క్యాబేజీ లాగా ఉంది, ముల్లంగి
క్యాబేజ్,
కాదండి, ముల్లంగి.
ముల్లంగి వైట్ వైట్ ముల్లంగి పైన కూడా పెట్టారండి సుజాత గారు.
చాలా ఇవి వచ్చేసి స్ట్రాబెర్రీస్ అండి, నిన్నే హార్వెస్ట్ చేశాను, ఇంకా ఉన్నాయి.
పైన ఇంకా పైన
ఇవి చామంతులు. ఇటు వచ్చేసి క్యాబేజీ
లక్ష్మీ కమలం,
లక్ష్మీ కమలాలు,
లక్ష్మీ కమలం అండి.
వాటర్ క్యాబేజ్ అంటారు దాన్ని.
వాటర్ క్యాబేజెస్, లక్ష్మీ కమలాలు
ఇది వచ్చేసి ఫ్రూట్ అండి.
అలాగే ఇంగ్లీష్ లో పిస్టియా అని కూడా.
ఇది ఇదేమో డ్రాగన్.
ఏంది ఒక రకం ఒక కలరేనా?
డ్రాగన్ లో టూ కలర్స్
ఇది వచ్చేసి పైనాపిల్ అండి. మనం తెచ్చి వాడినాక ఇవి పెడితే ఇలా రూట్స్ వచ్చాయి.
చూసారా ఫ్రెండ్స్, రూట్స్ వచ్చేసాయి ఎంత చక్కగా.
ఇది ఇప్పుడు మనం భూమిలో పెడితే మనకి ఫ్లవరింగ్ ఫ్రూట్ వచ్చాయి.
సాయిల్ ఇవి ఉన్నాయి కదా, సో జాగ్రత్త ఏం తీసుకుంటున్నారు మీరు?
అవునండి, దీనికి ఏం లేదండి, మనం వేస్టేజ్ ఉల్లిపాయ పొట్టు, కిచెన్ వేస్ట్ అంతా వేస్తాను.
స్ట్రాబెర్రీ
ఈ ఊక వేస్తానండి.
మరి
ఆ వరి ఊక, ఎగ్ పొట్టు,
ఎక్షల్ ఎక్షల్ పౌడర్ వేస్తారు.
ఎక్షల్
కాల్షియం అంతే.
కాల్షియం కోసం.
ఎక్కువ వేశారు కొన్ని
ఆ, ఇంకా
వాటర్ ఎక్కువ పోయకూడదు, కొంచెం నీళ్ళలా
లిమిట్గా
లైట్గా.
పెట్టుకుంటే సరిపోతుంది.
వేసుకోవాలి వాటర్. మీరు వల్ల సుగంధ గారు
అదేనండి, ఏమీ వేయలేదండి. ఇది వచ్చేసి రోజ్ మేరీ అండి. ఉమ్. ఇది ఉండడం వల్ల మనకి రోజ్ మేరీ వాటర్
హెయిర్ కోసం టిప్స్ ఇస్తారు కదా,
హెడేక్ వస్తుంది. హెడేక్ కూడా ఇది బాగా గ్రోత్ వస్తుందటండి.
ఎలా వాడతారు?
అంటే నేను రీసెంట్గా తెప్పించానండి చూసి. ఒక ఆకు చూడండి, మీకు స్మెల్ తలనొప్పి ఉండదట.
తలకు ఎలా వాడతారు?
వాటర్ లో మరగ పెట్టేసేసి
దీన్ని ఆ, తలకి పెట్టుకోవడం
మరగపెట్టుకోవాలి.
అంతే.
అయితే వేసి చూసారా ఎన్ని చిట్కాలు మనకు.
రియల్లీ.
అలాగే పాకు మేము తమలపాకునే కట్ చేసి
ఇది రకం అండి. మనీ ప్లాంట్ తమలపాకు కలిసి ఉంది. ఆ, ఇది వచ్చేసి పుదీనా. ఇది వచ్చేసి బ్రహ్మ కమలం అండి.
కలకత్తా పానండి, కలకత్తా పాను.
అవునండి. ఆ, ఇది వచ్చేసి బ్రహ్మ కమలం అండి.
అవును.
ఒక లీఫ్ పెట్టాము.
కలర్ వైట్ అయినా
ఆ, వైటేనండి. కలర్స్ అండి, మెరూను, రెడ్, ఎల్లో.
త్రీ కలర్స్. అంటే మీరు స్టెమ్స్ పెట్టారా? వేరే వేరేగా వేరే వేరేగా ఉన్నాయి ప్లాంట్స్ ఇవి.
లేదండి, కొనుక్కొచ్చి పెట్టాము. ఆ, ఒక దానిలో పెట్టాము.
కానీ ఒక స్టెమ్ ఒకటికి పెట్టి అలా మీరు చేయండి.
అంటే చిన్న
మనం చాలా బాగుంటుంది కదా.
ఆ, అవునండి.
సూపర్.
ఇదే మా తమలపాకు చెట్టు. మేము దీన్ని ఒక కొమ్మ అయితే కట్ చేసేసి ఒక ఫిఫ్టీన్ డేస్ అయితే వాటర్ లో పెట్టేసాము. మనకి రూట్స్ అనేవి ఫామ్ అయిపోతాయి.
అమ్మ రెస్ట్ తీసుకొని నువ్వు ఇక్కడ వచ్చి కొంచెం కొంచెం
మేము ఆల్రెడీ ఇది యూట్యూబ్ లో కూడా, నా యూట్యూబ్ ఛానల్ లో కూడా అప్లోడ్ చేశాను, ఎలా తమలపాకుకి రూట్స్ తీసుకో వస్తాయి, మనం ఎలా పెట్టుకోవాలి అని చెప్పేసి. సేమ్ మేము ఇలా ఈ చెట్టు నుంచి ఆ టూ చెట్టు
బాగా హెల్తీగా వస్తున్నాయి.
దాంట్లో అరటికాయలు, ఆ వరి పొట్టు, టీ పౌడర్ కూడా వేస్తాం.
టీ పొడి పౌడర్ కూడా వేస్తుంది, కనిపిస్తుంది కొంచెం. మరి ఇంకా మిక్స్ చేస్తున్నాను.
ఎలాంటి మేము అయితే మందులు ఇలాంటివి అయితే ఏమి వేయట్లేదు. ఓన్లీ టీ పొడి, అరటికాయలు ఇవి మాత్రమే వేస్తున్నాం.
కెమికల్ బేస్ లేకుండా, ఆరోగ్యానికి హానికరం కాకుండా ఆర్గానిక్ వేస్తున్నారు.
అవును, ఓన్లీ ఆర్గానిక్. అవును.
బటర్ చేపలా ఉంది బటర్ కదా, బటర్ చేప.
రెక్క
ఆ రూమ్ లో మేము డెకరేట్ చేసుకున్న చిన్న క్రోటన్ ప్లాంట్స్ తో అయితే ఇలా అయితే డెకరేట్ చేసామండి.
ఇంకా అవ్వలేదు, ఇంకా
ఓకే,
ఇప్పుడు ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాము.
డెకరేషన్.
జస్ట్ అలా కృష్ణుడిని పట్టుకొని మేము అలా చిన్నగా అయితే డెకరేషన్ అయితే పెట్టుకున్నాం.
చేశారు. నైస్. సాయిల్ శాండ్ వేయండి కొంచెం.
ఇక్కడ కూడా ఇలా స్ట్రాబెర్రీస్ అయితే పెట్టాము. వీటికి కూడా ఇలా పూత అయితే స్టార్ట్ అయిపోయింది.
బాగుందమ్మా.
ఇది వచ్చేసరికి Miracle plant.
ఇదేం ప్లాంట్? Okay okay.
మేము కూడా రీసెంట్ గానే తీసుకొని వచ్చి పెట్టాము మిరాకిల్ ప్లాంట్. అండ్ ఇలా ఇది వచ్చేసరికి ఆల్ స్పైసెస్. మనకి
ఇది ఏంటి స్వీట్ ఐటమ్స్ చెరీస్ వేసేసారు.
చెర్రీస్ కూడా వేసాము. ఇంట్లో ఏది వేస్ట్ పోకుండా చెట్లకి వస్తుంది.
అదే అదే వేస్ట్ కాకుండా తినట్లేదు కదా అని వేసేసారు.
ఇది బిర్యానీ ఆకు, ఆల్ స్పైస్.
కమలం మేము ఒక లీఫ్ పెట్టాము. ఆ లీఫ్ అయితే ఇలాగ పైన అయితే లీఫ్ అయితే వచ్చేసింది. మనం ఇది చెట్టు కొనే పెట్టాలని ఏం లేదు, లీఫ్ పెట్టినా కానీ మనకైతే రూట్స్ ఫామ్ అయిపోయి చెట్టు అయితే పెరుగుతుంది.
చక్కగా పెరిగాయి గుడ్డలు.
దీనికి కూడా చూడండి, మేము ఒక కొమ్మే పెట్టాము.
అవును, త్రీ స్టెమ్స్ వచ్చినాయి, త్రీ లీవ్స్.
ఒక టూ మంత్స్ లోనే ఇలాగా మనకైతే రూట్స్ ఫామ్ అయిపోతాయి. అయితే కొంచెం కొంచెమే వేస్తాం, మరి ఓవర్ గా కాకుండా డైలీ లైట్ గా చల్లుతూ ఉంటాం.
లైట్.